నివురుగప్పిన నిప్పులా బంగ్లాదేశ్ అట్టుడుకుతుంది. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు ఏకంగా ప్రధాని రాజీనామాకు దారితీశాయి. sheikh hasina తన పదవికి రాజీనామా చేసి భారత్ పారిపోయే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ సైనిక పాలనలోకి వెళ్ళిపోయింది. దీంతో బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను ప్రపంచ దేశాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. మరోవైపు లండన్లో ఆశ్రయం పొందేందుకు ప్లాన్ చేసుకున్న హసీనాకు అక్కడి ప్రభుత్వం నుంచి రెడ్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో మరికొన్ని రోజులు భారత్లోనే హసీనా ఉండనున్నారు.
బంగ్లాదేశ్లో తాజా పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రధాని హసీనా రాజీనామా చేసి భారత్కు చేరుకున్నారు. దీంతో ఆ దేశం సైనిక పాలనలోకి వెళ్లిపోయింది. అయినా అక్కడ హింసాత్మక ఘటనలు ఆగడం లేదు. ప్రధాని నివాసం, చీఫ్ జస్టిస్ నివాసంలోకి చొరబడ్డ నిరసనకారులు చోరీలకు పాల్పడ్డారు. పరిస్థితులను అదుపులోకి తీసుకొచ్చేందుకు ఆర్మీ తీవ్రంగా కృషి చేస్తోంది. Bangladesh army chief general Waker నివాసంలో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి sheikh hasina నేతృత్వంలోని అవామీ లీగ్ మినహా మిగతా అన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానం అందింది. ఈ సమావేశంలో తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుపై చర్చలు జరిపారు. అక్కడ ప్రభుత్వాన్ని సైన్యం చేజిక్కించుకున్నా ఈ పరిస్థితిలో మాత్రం మార్పు రావడం లేదు. దీంతో అక్కడ కర్ఫ్యూ వాతావరణం కొనసాగుతోంది. బంగ్లాదేశ్లో తాజా పరిణామాలపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. అక్కడి పరిస్థితులను తాము పరిశీలిస్తున్నామని అగ్రరాజ్యం అమెరికా తెలిపింది. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలని సూచించింది. సైన్యం చొరవ తీసుకుని హింసను తగ్గించేందుకు చేసిన ప్రయత్నాలను అభినందిస్తున్నట్లు అమెరికా జాతీయ భద్రతా మండలి అధికార ప్రతినిధి తెలిపారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఆందోళనల్లో 300కు పైగా ప్రాణాలు కోల్పోయారు. దీనిపై అమెరికా విచారం వ్యక్తం చేసింది. కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వం ఈ హింసాత్మక ఘటనలపై నిష్పక్షపాత, పారదర్శక దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉందని తెలిపింది. మరిన్ని ఘర్షణలు జరగకుండా అన్ని పక్షాలు సంయమనం పాటించాలని పిలుపునిచ్చింది. ఇక బంగ్లా పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని ఐక్యరాజ్య సమితి తెలిపింది. మరిన్ని హింసాత్మక ఘటనలు జరగకుండా చూడాలని పిలుపునిచ్చింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోరింది. నిరసన తెలియజేసే హక్కును కాపాడాలని, తాము బంగ్లాదేశ్ సామాన్య ప్రజల పక్షానే ఉన్నామని తెలిపింది. ఇప్పటి వరకు జరిగిన ఘటనలపై దర్యాప్తు జరపాలని కోరింది. పరిస్థితులు వేగంగా మారుతున్న నేపథ్యంలో ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే ఉంటామని ఐరాస స్పష్టం చేసింది. ఇక బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు వీలైనంత వేగంగా చర్యలు తీసుకోవాలని యూకే కోరింది. అక్కడ జరిగిన హింసాత్మక ఘర్షణలపై యూకే ప్రభుత్వం విచారం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని సామాన్య పౌరులకు భద్రత, శాంతియుతమైన పాలనను అందించాలని ఆకాంక్షించింది. గత 2 వారాలుగా అల్లర్ల కారణంగా చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలు, ప్రాణనష్టంపై ఐక్యరాజ్య సమితి నేతృత్వంలోని దర్యాప్తు జరిపించాలని అభిప్రాయపడింది. ప్రభుత్వ మార్పు శాంతియుతంగా జరిగేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరింది. ఈ మేరకు యూకే విదేశాంగ కార్యదర్శి అధికారిక ప్రకటన విడుదల చేశారు. ఇక హసీనా లండన్కు వెళ్లాలనుకున్నట్టుగా పరిస్థితులు అనుకూలించలేదని తెలుస్తోంది. యూకే నుంచి వచ్చిన స్పందనే అందుకు కారణమని తెలుస్తోంది. ఆశ్రయం కోరుతూ లేదా శరణార్థిగా ఒక వ్యక్తి తమ దేశం వచ్చేందుకు తమ వలస చట్టాలు అంగీకరించవని యూకే హోంమంత్రిత్వ శాఖ ప్రతినిధి తెలిపారు. అవసరంలో ఉన్న వ్యక్తులకు రక్షణ కల్పించే విషయంలో యూకేకు గర్వించదగ్గ రికార్డుందని, ఆశ్రయం కోరుతూ లేదా తాత్కాలిక శరణార్థిగా ఒక వ్యక్తి యూకే వచ్చేందుకు అనుమతించేలా నిబంధన ఏదీ లేదన్నారు. అంతర్జాతీయ రక్షణ కోరేవారు వారు తొలుత చేరుకున్న సురక్షిత దేశంలోని ఆశ్రయం అడగాలని, అదే వారి రక్షణకు అత్యంత వేగవంతమైన మార్గమని తెలిపారు. భారత్లోని ఆశ్రయం పొందాలని అర్థంలో పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం భారత్లోని ఘజియాబాద్లోని ఇండన్ ఎయిర్ బేస్లో హసీనా ఉన్నారు. అయితే ఆమె లండన్ వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్న sheikh hasina మరికొన్ని రోజులు ఇక్కడే ఉండనున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు హసీనాకు భారత ప్రభుత్వం అనుమతిచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఆమె శరణార్థిగా యూకేలో ఆశ్రయం కోరారు. కానీ బ్రిటన్ ప్రభుత్వం మాత్రం దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీంతో యూకే ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చే వరకు ఆమె భారత్లోనే ఉండనున్నారు. ఈ సమయంలో హసీనాకు భారత్ సంస్థాగతంగా పూర్తి సహకారం అందించనున్నట్లు తెలుస్తోంది. హసీనా సోదరి రెహానాకు యూకే పౌరసత్వం ఉంది. ఆమె కుమార్తె తులిప్ సిద్దికీ ప్రస్తుతం లేబర్ పార్టీ తరపున పార్లమెంటు సభ్యురాలిగా ఉన్నారు. ప్రస్తుతం యూకేలో లేబర్ పార్టీ అధికారంలో ఉంది. దీంతో ఈ క్రమంలోనే ఆమె యూకేలో ఆశ్రయం పొందేందుకు అక్కడి ప్రభుత్వాన్ని కోరినట్లు తెలుస్తోంది. ఇక హసీనా భారత్లోనే ఉండడంతో సరిహద్దుల్లో పరిస్థితులను భారత్ నిశితంగా గమనిస్తోంది. ఇప్పటికే సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ మోహరించింది. సైనికులకు సెలవులను రద్దు చేశారు. బంగ్లాదేశ్ పరిస్థితుల నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి. మేఘాలయలోని అంతర్జాతీయ సరిహద్దు వెంబడి నిరవధిక కర్ఫ్యూ విధించారు. అటు బంగ్లాదేశ్లో ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా రెచ్చగొట్టే వీడియోలు షేర్ చేయవద్దని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. వాటిని వ్యాప్తి చేస్తే రాష్ట్రంలో అసమ్మతి, అశాంతి రగిలే ప్రమాదముందని హెచ్చరించింది.